ఇది గుద్దుకోరు సార్.
ఒక మహారాణి అయ్యుండి
ఒకవేళ బిడ్డకు జన్మనిచ్చినావనుకో, ఏమి? నిన్ను ఉరిగడ్డేస్తారు.
ఉరిగిడ్డ.
తెల్లగుడ్డ పరుస్తారు.
ఏమే జగ్గు లక్క లక్క లక్క.
దాని మీద పట్టేస్తారు.
ఎత్తుకోవాలి.
బాగా గుడ్డ కడతారు చెవులకు.
గాలి దూరకుండా.
గాలి దూరకుండా. అవునా?
జగ్గు లక్క లక్క.
మనం ఏమేం తింటాండాము?
అన్ని కూరలు తింటానావా?
ఏమేం కూరలు తింటున్నావు చెప్పు.
ఇప్పుడు వంకాయలు తిన్నాం, వంకాయలు వంకాయలు కానీ, కరిపొడి కరిపొడి కానీ,
బెండకాయలు మొట్టికాయలు తెప్పితే
నీళ్ళు నీళ్ళు కానీ అట్లా తిన్నామా?
అవునా? అలాంటి కూరలు తినాల్సిన అవసరమే లేదు. అప్పుడు కొత్త కరివేపాకు పొడి మాత్రమే తినాలి.
కాదే, నేను ఈ రాజ్యానికి యువరాణిని, నేను పోయి కరివేపాకు పొడి తిందునా?
పత్తివా? మా పత్తి ఇసురు నాకు తగ్గిలాకు.
అంతేకాదు, ఒకవేళ అది కూడా లేదనుకో, కొత్త చప్పిడిగా రసం పెడతారు.
ఎంత బాగలేదు బాబు.
రసమా? ఆ రసం కూడా బాగుండదు.
ఇంటికి నూనె పెట్టి నూనె
మాడిపోయి మాడిపోయిన రసం కానీ ఈ జన్మలో నేను ఈ నేళ్ళు ఇదిలో ఈ బుద్ధి తిన్నా.
ఎలా అది
అంతేకాదమ్మా, కడుపుకి గట్టిగా గుడ్డ కట్టేస్తారు.
ఇట్లా అయిపోతాడు సన్నగా.
గుడ్డ.
అవును.
ఏ ఒడిశాకులో ఒడిశాపలు వంకాయలు వేసుకో, ఒడిశాపల కూర ఇది బతికిస్తుంది.
ఒట్టి చేపల కూర తినాల. అవును.
అవునా? అంతేకాదు, ఒకవేళ ఆ బిడ్డ ఆలనా పాలన చూడాలనుకో, ఒకవేళ చిస్తు పోతాడు, ఒకవేళ రెండుకు పోతాడు, అది నీవే కడగాల.
అమ్మా, ఎన్ని బాధలు ఉండాయా.
ఆ బాధలు కాదు మళ్ళా రోగం తాగేసి రోగం ఎత్తుకొని వస్తాడు.
అంతేకాదు, ఆ బిడ్డకు చనుపాలు ఇవ్వాలి.
గుద్ది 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 తాగుతాడు.
నేను పాలు నేను ఇయ్యాలనా?
వచ్చాయి.
మీ నాయన దగ్గర తాగుపోరా అంట.
వాళ్ళ నాయన దగ్గర పాలు ఉంటాయా?
యాడుంటాయి?
ఏమో నాకేం తెలుసు, ఏం మగవాళ్ళ దగ్గర ఉండవు పాలు?
ఆయన వేరే పాలు ఉంటాయి.
అట్లేదమ్మా, ఫుల్ తాగేసి
నువ్వు ఉన్నారా రా వాళ్ళ ఇంటికాల?
రోగలు పడేసుకొని వేడిగా వేస్తాడు.
నీకు
మాకు తెల్ల, నీకు తెలుసు.
కావున ఆ బిడ్డకు అన్ని సకల సౌకర్యాలు నువ్వే చేయాలి.
ఎక్కడ నీకు నేను ఇల్లు చెప్పాను.
కావున వివాహం వద్దు, మా మాట విని వివాహం చేసుకోవద్దు. ఒకవేళ చేసుకున్నావు అనుకో,
ఇప్పుడు ఇన్ని మాటలు
మేముండము, మేముండము. ఎవరు?
పెళ్ళి అయితే మీరు ఉండరా నా దగ్గర?
మేము ఉండము. ఆహా.
మీకు పెళ్ళి అయితే మేము ఎందుకు ఉంటామమ్మా నీ దగ్గర?
నేను పెళ్లి చేసుకున్నాక ఏనాడు సుఖపడ
పెళ్ళి అయితే మీరు నా మీ దగ్గర పడుకోలేను,
పెళ్ళి అయితే మా దగ్గర పనుకుంటావు నువ్వు,
వాళ్ళు ఆడుకుంటావా?
మేము దగ్గర పనుకుంటాము.
వాళ్ళ దగ్గర పడుకోవాలా?
ఇట్లా ప్రతిదినం మనం ఆడుకుంటామా?
ఇన్ని కష్టాలు ఏడుకుంటే ఈ పెళ్లి నాకొద్దే వద్దు.
ఆ? వద్దని చెప్పే.
మిమ్మల్ని వదిలేసి ఏ దగ్గర పడుకుంటే పెళ్లి నాకొద్దు.
నాన్న, చిన్న మాట, చిన్న మాట. ఒకవేళ వివాహము వద్దుని ఎవరు చెప్పినారంటే, మేము చెప్పిన మాట అనద్దు.
మేము చెప్పినామని చెప్పు.
ఒకవేళ మీ నాన్న అడిగినారనుకో, మేము కన్సల్ట్ చేస్తాము, అమ్మా వివాహం చేసుకోమ్మా.
పెళ్లి చేసుకో, ఇట్లా చేసుకో.
మళ్ళీ కమలా విమలానే చెప్పినారని చెప్తా.
అలా కాదు, మేము సైగ చేస్తున్నాం,
మా ఈ విమానం
పెళ్లి
అమ్మా
మాకు.
చేసుకో,
వివాహం చేసుకోమ్మా అంటాం. ఇది నీ సిగ్నల్, వివాహం
రాజారెడ్డి
చేసుకో,
చేసుకోమ్మా.
ఓహో, ఇట ఎంతమందికి చెప్పినారు సిగ్నల్?
పెళ్లి చేసుకొని సిగ్నల్.
అంతా అమ్మేశారు.
రాజారెడ్డి ఆ పక్క అది ఇటు మళ్ళీ
నా మాట విని
తల అయిపోయింది.
ఇచ్చింది.
నా మాట విని వివాహం చేసుకో.
చేసుకో.
మీ నాన్న నీ మనోభావం చెప్పే.
సరే సరే తండ్రి, అమ్మా నాకు పెళ్ళొద్దు నాయనా,
పెండ్లే ఏలమ్మా
పెళ్లి నాకొద్దు. పెళ్లి చేసుకుంటే చాలా కష్టాలంట.
కష్టాలు అంటనా? అంటే నువ్వు కష్టాలు అంటాడు ఎవరు చెప్పింది నీకు?
దా అదే
అవునా అమ్మా ఇటు రామ్మా.
అమ్మా ఏమ్మా
పెళ్లి చేసుకుంటే వాడు మొగుడు దగ్గరికి పిలుచుకొని గట్టి కరుచుకొని పండుకుంటాడంటే
అవునా,
మళ్ళీ కడుపు అవుతుందంట, బిడ్డను కనాలంట, పత్తి ఉండాలంట.
నేను పెళ్లి చేసుకుని మీ అమ్మ నేను కొనుక్కుంటే నువ్వు ఇంత బిడ్డ అయ్యేది.
నాకు అవన్నీ వద్దా, నాకు అవన్నీ తెలవా, నాకొద్దు పెండ్లే.
మావ్ పెండ్లి చేసుకోమా,
నాన్నా
పరమేశ్వరుడు.
నువ్వైనా చేసుకోపోయేమి?
వలదయ్య పెళ్ళే వలదయ్యా పెళ్ళే వలదయ్య పెళ్ళి దయచేసి నాతో భార్య
అమ్మా
నాకు పెళ్లి ఎంత మాత్రం వద్దు. మన మనులూరు పట్టణాన్ని మరి నన్ను రాజుగా చేసితివేమి, నీ వారుగా నేను రాజ్యపాలన కావిస్తానే గాని నాకు ఈ పెండ్లి మాట వద్దు తండ్రి. అట్టి కష్టాలు అట్టి బాధలు నేను పడలేను.
కాదమ్మా. అమ్మా అమ్మా మాట వినవే.
అమ్మా ఎన్నాటి పుత్రుడి ఒకటే
పుత్రుడి ఒకటి
కన్నడే
అనుభాగమున ఆడబిడ్డ పుట్టినాక
ఎన్ని కూర్చో, కూర్చో.
మంచి అమ్మ కావాలి, మంచి భార్య కావాలి.
తాగి వచ్చి కొడతాడంటున్నా.
ఎవరు చెప్పారు అట్లని?
అది కమల.
మా ఇట్లా రామా. అయ్యో, దీని ముందు మా ముందు కలిసి పెట్టింది కదా ముందుగానే.
ఎన్ని కూర్చోండి.
ఈ బిడ్డ ఏదో చెప్పాలని మంచి మాటలు చెప్తుంది నేను అనుకుంటే.
వాళ్ళు అయిపోయింది నిమిషం.
ఆడ తాగి వచ్చే కొడతాడంట ఏరకాడ ఏరకాడ.
ఎప్పుడంటే అప్పుడు అట్లంతా ఎందుకుంటుందమ్మా?
ఏమో.
మనము రాజులం, క్షత్రియులం. మన ఇంట్లో ఇటువంటి పనులు చేస్తారు ఎవరన్నా?
ఏమో అది చెప్తా ఉంది, తాగి వచ్చి కొడతాడు మొగుడు.
అది దేశాలు తిరుగుతాను అది నీ దెబ్బలు దానికన్నా ఉందా? ఏమ్మా ఇట్లా రామ్మా, నేనే ఇట్లా కాదమ్మా. ఆ బిడ్డకి ఎవరు అట్లా మాట చెప్పిందా?
నేను పెళ్లి చేసుకోమని చెప్పినాను.
చేసుకోమని చెప్పినావా?
పెళ్లి చేసుకుంటే మంచి మొగుడు వస్తాడు.
కాదమ్మా, ఇంతవరకు నేను ఏమ్మా నీ కళ్యాణం చేయాలని నిశ్చయించుకున్నాను అని చెప్పా.
అంటే పెళ్లి చేసుకుంటే మంచి మొగుడు వస్తాడు, మొగుడు కొట్టనే కొట్టడు, మొగుడు బాగా చూసుకుంటాడు, ఒక బిడ్డ కనొచ్చు అని చెప్పిన.
ఇదే చెప్పింది అది కూడా.
అవునా? తెలియని బిడ్డకు అట్లా మాటలు చెప్పేది?
నేను పెళ్లి చేసుకోమని
తెలియని బిడ్డకు అట్లా మాటలు చెప్పేది? నువ్వు తెలిసిన బిడ్డ ఏం చెప్పాలా?
ఏమ్మా, పెళ్లి చేసుకోమా, పెళ్లి చేసుకోమనాలా
తెలిసిన బిడ్డ ఏం చెప్పాలా? అమ్మా, నా తండ్రి చెప్పిన మాట, తల్లిదండ్రి మాట వినాలా అని చెప్పాలా?
మా తండ్రి? మా పెళ్లి చేసుకోమా.
చూడు, చేతులు చేతులే చేతులే
ఏయ్.
చేతులు
రాజేంద్ర ఏం చేద్దాం నాన్న.
ఏమ్మా మాట వినమ్మా.
సకల.